అందరికీ నమస్కారం. కుప్పకూలిన హెలికాప్టర్ ఘోర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. చిలీ దేశంలో హెలికాప్టర్ ప్రమాదం చోటు చేసుకుంది. ప్రమాదంలో మాజీ అధ్యక్షుడు సెబాస్టియన్ పినేరా మృతి చెందారు. నలుగురు వ్యక్తులతో కలిసి పినేరా ప్రయాణిస్తుండగా హెలికాప్టర్ కూలిపోయింది. దీంతో ఆయన మృతి చెందగా మిగతా వారు గాయాలతో బయటపడ్డారు. ఈయన చిలీ దేశపు మాజీ అధ్యక్షుడు. డెబ్బై నాలుగేళ్ల మాజీ అధ్యక్షుడి ఈ విషాదకర మరణాన్ని అంతర్గత మంత్రి కరోలినాతో సహా ధృవీకరించారు. మరోవైపు సెబాస్టియన్ పినేరా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఆ దేశ ఆర్మీ ప్రకటించింది. పినేరా మృతి పట్ల దక్షిణ అమెరికా దేశాధినేతలతో పాటు ప్రపంచవ్యాప్తంగా కూడా పలువురు నేతలు సంతాపం వ్యక్తం చేశారు. దక్షిణ పట్టణం లాగో రాంకోలో హెలికాప్టర్ ప్రమాదంలో మరో ముగ్గురు ప్రయాణికులు సురక్షితంగా బయటపడ్డారు. అంటే ఈయనతో ప్రయాణించిన మరో ముగ్గురు సురక్షితంగా బయటపడ్డారు. పినేరా మృతదేహాన్ని స్వాధీనం చేసుకున్నట్లు తోసహా చెప్పారు తోహా చెప్పారు. ఇక పినేరా దేశాధ్యక్షుడు కాకముందు విజయవంతమైన వ్యాపారవేత్త. అంతేకాకుండా ఆయన మొదటిసారి అధ్యక్షుడిగా మారిన రెండు వేల పది నుండి పద్నాలుగు పదవీ కాలంలో దేశంలో ఆర్థిక వృద్ధిని సాధించడంలో విజయం సాధించారు. ఆయన పదవీ కాలంలో నిరుద్యోగం కూడా బాగా తగ్గింది. పినేరా మృతి పట్ల అధ్యక్షుడు గ్యాబ్రియల్ బోరిక్ మూడు రోజులు జాతీయ సంతాప దినాలను ప్రకటించారు. శుక్రవారం అంత్యక్రియలు నిర్వహించనున్నారు. బిలీనియర్ ఆయన ఆయన చిలీలోని అత్యంత ధనికుల్లో ఒకరిగా ఉన్నారు. మొదటిసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత రెండు వేల పదిలో అటకామా ఎడారిలో చిక్కుకున్న ముప్పై మూడు మంది మైనర్లను రక్షించడంలో ఆయన పాలనలో తరచుగా గుర్తు చేసుకునే అద్భుతమైన ఘటనల్లో ఒకటి. ఈ సమయంలో ఆ సంఘటన గ్లోబల్ మీడియా సంచలనంగా మారింది. ఈ నేపథ్యంలోనే రెండు వేల పద్నాలుగులో the thirty three అనే సినిమా కూడా తీశారు. ప్రపంచాన్ని వణికించిన కోవిడ్ మహమ్మారి సమయంలో పినేరా అధికారంలో ఉన్నారు. దేశంలో కోవిడ్ నైన్టీన్ కట్టడిలో కూడా సమర్థంగా పనిచేశారు. ఆ సమయంలో ప్రవేశపెట్టిన టీకా ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన టీకాగా గుర్తించబడింది. సెబాస్టియన్ పినేరా ప్రముఖ రాజకీయవేత్త కుమారుడు, హార్వర్డ్లో శిక్షణ పొందిన రాజకీయవేత్త. ఆయన పంతొమ్మిది వందల ఎనభైలో చిలీ క్రెడిట్ కార్డులను కూడా పరిచయం చేశారు.